హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ థర్టీ వన్. స్టోరీలోకి వెళ్లే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా స్టోరీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏమైంది, మీ ఇద్దరు ఎలా కొట్టుకుంటున్నారు అని అడుగుతుంది పవిత్ర వాళ్ళ మధ్యలోకి వచ్చి. అప్పటి వరకు కోపంగా ఆకాష్ వైపు చూస్తున్న చిన్ను వెంటనే ఆ పవి అంటూ పవిని హగ్ చేసుకుంటుంది. ఏమైంది చిన్ను అని అడుగుతుంది పవిత్ర కంగారుగా. నా ఐస్ క్రీమ్ నాకు ఇవ్వటం లేదు అని ఆకాష్ వైపు కోపంగా చూస్తూ అంటుంది. ఐస్ క్రీమ్ నా ఎక్కడ ఉంది అని అడుగుతుంది పవిత్ర. ఇక్కడ అని ఆకాష్ అంటూ చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ తింటాడు. రే అన్నయ్య, అది నా ఐస్ క్రీమ్ రా అని చిన్ను కోపంగా ఆకాష్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకోవాలని చూస్తుంది. నాకు తెలుసు చిన్ను, ఇది నీ ఐస్ క్రీమ్ అని, నేనైతే కాదు అని అనలేదు కదా అని అంటాడు ఆకాష్. మరి నాకు ఇవ్వకుండా నా దగ్గర నుంచి లాక్కుని తింటున్నావు నువ్వు, నా ఐస్ క్రీమ్ నాకిచ్చే అని చిన్నపిల్లల ఆకాష్ వెంట పడుతూ అడుగుతుంది. లేదు, నేను ఇవ్వను చిన్ను, ఆల్రెడీ నువ్వు ఈరోజు చాలా ఎక్కువ తినేసావు, ఇప్పటికే నీరసంగా ఉన్నావు, మళ్ళీ నువ్వు ఐస్ క్రీమ్ తింటే ఖచ్చితంగా నీకు మార్నింగ్కి ఫీవర్ వచ్చేస్తుంది, కాబట్టి నేను అస్సలు ఇవ్వను అని అంటాడు ఆకాష్. ఏంటి ఎక్కువ తిన్నానా, అది నువ్వు ఇచ్చిన ఒక్క ఐస్ క్రీమ్ ఎక్కువ అయిపోతుందా నాకు అని కోపంగా అంటుంది. కానీ మనసులో మాత్రం బాబోయ్ ఎలా తెలుసు అని అనుకుంటూ ఉంటుంది. నిజం చెప్పు చిన్ను, నేను ఇప్పించిన ఐస్ క్రీమ్ కాకుండా నువ్వు ఎక్స్ట్రా ఐస్ క్రీమ్ ఏం తినలేదా అని అడుగుతాడు ఆకాష్ కొంచెం సీరియస్గా చిన్ను వైపు చూస్తూ. ఆకాష్ సీరియస్ అవటం చూసి చిన్నుకి ఏం చెప్పాలో తెలియక ఆకాష్ వైపు చూస్తుంది. ఏంటి నా వైపు చూస్తున్నావు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని అంటాడు ఆకాష్. అంతే చిన్ను, నువ్వు నాకు ఐస్ క్రీమ్ ఇవ్వవు కదా, ఇప్పుడే చెప్తా చూడు నీ పని, ఆఫీస్లో విషయం అని ఆకాష్ను బెదిరించి అమ్మ అని ఏడుస్తూ శ్రావణి దగ్గరికి వెళ్తుంది. చిన్ను ఏడవటం చూసి కిచెన్లో వంట చేస్తున్న శ్రావణి గారు, శ్రావణి గారికి హెల్ప్ చేస్తున్న శ్రీకాంత్ గారు ఇద్దరు కూడా బయటకు వచ్చి ఏమైంది చిన్ను అని అడుగుతారు. అమ్మా అమ్మ అది అన్నయ్య ఈరోజు ఆఫీస్లో తన క్యాబిన్లో అంటూ ఒక్కొక్క పదం విడదీస్తూ ఆకాష్ వైపు చూస్తూ చెబుతుంటే ఆకాష్ వెంటనే ఇదిగో నీకు ఐస్ క్రీమ్ అని చిన్నుకి ఇచ్చేస్తాడు.
అది అలా ఉండాలి, లేకపోతే నా మీదనే సీరియస్ అవుతావా అన్నట్లు ఐస్ క్రీమ్ తీసుకుని ఆకాష్ వైపు చూసి చిన్నగా నవ్వుతూ కన్ను కొడుతుంది. అది చూసి దొంగ మొహమా, బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదే అని గుర్రుగా చిన్ను వైపు చూస్తాడు ఆకాష్. ఏంటి చిన్ను ఏం మాట్లాడవు, ఆఫీస్లో ఏమైంది అని సీరియస్గా అడుగుతారు శ్రావణి గారు. చెప్పనా అని చిన్ను ఆకాష్కి సైగ చేస్తుంది. వద్దు వద్దు అన్నట్లు ఆకాష్ తల ఊపుతాడు. మరి నేను ఐస్ క్రీమ్ తిన్న సంగతి అమ్మకి చెప్తావా అని సైగ చేస్తుంది చిన్ను. లేదు అని అంటాడు ఆకాష్. అది చిన్ను అంటే అని అనుకుని, ఏం లేదులే అమ్మా, డాడీ మీరు ఇక్కడున్నారేంటి, పదండి మళ్ళీ మన వంట లేట్ అయిపోతుంది అని శ్రీకాంత్ గారిని తీసుకుని కిచెన్లోకి వెళ్తుంది చిన్ను. శ్రావణి గారు కూడా ఆకాష్ వైపు చూసి ఏమైందిరా అని అడుగుతారు. ఏం లేదమ్మా, దానికి ఐస్ క్రీమ్ ఇవ్వలేదని అలా చేసింది అంతే, నువ్వు తినే ముందు కషాయం ఇవ్వటం మర్చిపోకు అని అంటాడు ఆకాష్. సరే పద మనం కూడా కిచెన్లోకి వెళ్దాం అని అంటారు శ్రావణి గారు. వద్దులే అమ్మా, ఇప్పుడు వాళ్ళు చేసే వంటకి పది మందికి సరిపోతుంది, మళ్ళీ మనం ఇప్పుడు చేయటం అవసరమా, నువ్వు రెస్ట్ తీసుకో అని అంటాడు ఆవిడ సోఫాలో కూర్చోబెట్టి. కానీ అక్కి ఈరోజు అవ్వదురా, పక్కన పిల్లలకి కూడా మనమే చేద్దామని చెప్పింది చిన్ను మార్నింగ్ అని అనగానే, అవునా మరి నాకు ఈ విషయం చెప్పలేదు అని అడుగుతాడు ఆకాష్. నువ్వు ఆఫీస్లో రెడీ అవుతున్న ఆఫీస్కి రెడీ అవుతున్నావు నాన్న, అప్పుడు అనుకున్నాంలే. అలాగే ఈరోజు భవ్యతల్లి పుట్టినరోజు అంట, అందుకే చిన్ను చిన్న పార్టీ చేద్దామని చెప్పింది, అది కూడా మీ డాడీ చేత వంట అని మార్నింగ్ చెప్పింది అని శ్రావణి గారు అనగానే, అందుకేనే అత్త ఇంతకుముందు ఇద్దరు కూడా అలా మాట్లాడుకున్నారు అని అంటుంది పవిత్ర. ఆహాహా అలాంటిదే మీ మావయ్య అడిగితే చేయరు, ఇలా అయితే చేస్తారని చిన్ను చేసింది అని అంటారు శ్రావణి గారు. సరే అయితే నేను చిన్నుకి హెల్ప్ చేస్తాను అని పవిత్ర వెళ్ళగానే ఆకాష్ కూడా వెళ్తూ, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అమ్మా, మేం చేస్తాంలే అని అంటాడు. సరే నాన్న, నేను గార్డెన్లో పూలు కోసి పిల్లలకి మాల కడతాను అని అంటారు శ్రావణి గారు. ఓకే అయితే అని ఆకాష్ తన ఫోన్ తీసుకుని రక్షాకి మెసేజ్ చేస్తాడు, నైట్ కాల్ చేస్తా బిజీగా ఉన్నా అని. తర్వాత చిన్ను వాళ్ళకి హెల్ప్ చేస్తాడు. శ్రీకాంత్ గారు ఆకాష్ ఇద్దరు వంట చేస్తే చిన్ను కేక్ తయారు చేస్తుంది. పవిత్రకి అక్కడ ఏం పని లేకపోయేసరికి శ్రావణి గారికి పూలమాలకి హెల్ప్ చేస్తుంది. అలా అందరూ కూడా పనులు ఫాస్ట్ ఫాస్ట్గా పూర్తి చేస్తారు. శ్రీకాంత్ గారు వంట అయిపోయింది అని చెప్పగానే చిన్ను ఆయన్ని గట్టిగా హగ్ చేసుకుని thank you so much daddy అని అంటుంది సంతోషంగా. It's okay బంగారం, సరే ఇప్పుడు చెప్పు నా చేత ఇంత వంట ఎందుకు చేయించావు అని అడుగుతారు శ్రీకాంత్ గారు. ఈరోజు భవ్య పుట్టినరోజు డాడీ, ఎప్పుడు బర్త్డే వచ్చినా భవ్యకి నువ్వే కదా కుక్ చేసేది, అందుకే ఈసారి కూడా నీ చేత కుక్ చేయించాను అని నవ్వుతూ అంటుంది చిన్ను.
అవును కదా, అసలు మర్చిపోయాను చిన్ను, ప్రతి సంవత్సరం కూడా అక్కడికి వెళ్ళే వాళ్ళం, కానీ ఈసారి వర్క్ వల్ల కుదరలేదు, నాకు డేట్ కూడా గుర్తు గుర్తులేదు, అలాంటిది నా చిన్ను బంగారానికి అన్నీ గుర్తు ఉంటాయి అని చిన్ను నుదుటిని మీద ముద్దు పెడతారు. It's okay daddy, నాకు తెలుసు కదా మీకు భవ్య అంటే ఎంత ఇష్టం అనేది, అదేంటో ఆ రాక్షసి కూడా మీరంటే అంతే ఇష్టం, నాకు కాంపిటీషన్గా వచ్చేస్తుంది అని అంటుంది చిన్ను మూతి ముడుస్తూ. ఆహాహా, చిన్నపిల్లతో నీకెందుకురా బంగారం, భవ్య అల్లరి చూస్తే చిన్నప్పుడు నువ్వు చేసే అల్లరి గుర్తొస్తుంది అని అంటారు. హా సరే అయితే ఫ్రెష్ అయ్యండి, ఇప్పటికీ నాకు తెలిసి ఆ రాక్షసి అడిగే ఉంటుంది మార్నింగ్ నుంచి ఒక్కరు కూడా విష్ చేయలేదని అని అంటుంది చిన్ను. సరే అని చెప్పి అందరూ కూడా ఫ్రెష్ అవటానికి వెళ్తారు. చిన్ను కూడా ఫ్రెష్ అవటానికి వెళ్తూ ఈరోజు డాడీకి నందు విషయం కూడా చెప్పేయాలి ఈ ఫంక్షన్ అవ్వగానే అని అనుకుంటూ చక్కగా సింపుల్గా రెడ్ కలర్ చుడీదార్లో రెడీ అయి వస్తుంది. అప్పుడే అక్కడికి పవిత్ర వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తారు. వాళ్ళని చూసి చిన్ను ఇంకా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇంకా అందరూ రెడీ అయ్యి పక్కన ఉన్న పిల్లల దగ్గరికి వెళ్తారు. దేని గురించి అమ్మా నువ్వు చెప్పాలి అని అనుకున్నది అని అడుగుతాడు దేవ్. వసు గారు ఎంతకీ మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో మీ డాడీ గురించి అని అంటారు వసు గారు దేవ్ వైపు చూస్తూ. ఆయన గురించి ఇప్పుడెందుకమ్మా, అసలే నేను చాలా హ్యాపీగా ఉన్నా, ఇప్పుడు అతని గురించి మాట్లాడుకుని నా సంతోషాన్ని నాశనం చేసుకోవాలి అని అనుకోవటం లేదు అని చిరాకుగా అంటాడు దేవ్. ఒకవైపు వసు గారి ఫీలింగ్స్ గమనిస్తూనే, అలా అనకు దేవ్, ఆయనకి నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు ఇలా ఆయన గురించి మాట్లాడుతున్నావని తెలిస్తే చాలా బాధపడతారు అని అంటారు వసు గారు. బాధపడకు బాధపడేది ఆయన కాదు అమ్మా, మనం. ఆయన అక్కడ భార్యతో కూతురుతో చాలా హ్యాపీగా ఉన్నారు, కానీ ఇక్కడ నువ్వు నేనే చాలా బాధపడుతున్నాము అని అంటారు దేవ్ కోపంగా. లేదు దేవ్, మీ డాడీకి నీకు దూరం అయ్యి చాలా బాధపడుతున్నారు, నీకు ఆయన గురించి తెలీదు, ఆయనకి నువ్వంటే చాలా ఇష్టం, నిజం చెప్పాలంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న నాకన్నా నువ్వంటేనే ఆయనకి ఎక్కువ ఇష్టం అని వసుగారు అంటుంటే, ఏంటి ప్రేమించి పెళ్లి చేసుకున్నారా అంటే ఆయన నిన్ను ఆయన నిన్ను లవ్ చేసి పెళ్లి చేసుకున్నారా అని అడుగుతాడు దేవ్ ఆశ్చర్యంగా. హా అవును, మాది ప్రేమ వివాహం, అది కూడా పెద్దల అంగీకారంతో జరిగింది అని అంటారు వసుగారు. అంటే అమ్మా నేను ఒక డౌట్ అడుగుతాను చెబుతావా అని అడుగుతాడు దేవ్. హా అడుగు దేవ్ అని అంటారు వసుగారు. అది మీ పేరెంట్స్కి అదే తాతయ్య అమ్మమ్మకి ఏం తాతయ్య అమ్మమ్మ ఏం చేసేవారు అని అడుగుతాడు దేవ్. మీ తాతయ్య ఊరి పెద్ద మనిషి, అంటే అప్పుడు సర్పంచ్ అన్నమాట. ఇంకా నా కన్న తల్లి నా చిన్నతనంలోనే చనిపోయింది. తర్వాత నాన్న మరొక ఆమెను పెళ్లి చేసుకున్నారు. ఆ అమ్మ కూడా నన్ను చాలానే బాగా చూసుకుంది. నిజం చెప్పాలి అంటే కన్న తల్లి గుర్తు రానంతగా ప్రేమగా చూసుకుంది అని అంటారు వసుగారు. అంటే మీరు ఊర్లో బాగా ఉన్నవారా అని అడుగుతాడు దేవ్. అవును దేవ్ అని అంటారు వసుగారు. హో అయితే ఆయన అంతా ప్లాన్ ప్రకారం చేశారన్నమాట అని అంటాడు దేవ్. ప్లాన్ ప్రకారం ఏంటి దేవ్ అని అర్థం కాక అయోమయంగా అడుగుతారు వసుగారు.
అమ్మా, నీకు అర్థం కాలేదా? నేను చెప్తాను చూడు. మీ ఊరిలో మీరు చాలా ఉన్నవారు, అంటే ఆస్తి బాగానే ఉంది. ఆ విషయం తెలుసుకున్న ఆయన నిన్ను ప్రేమ పేరుతో ట్రాప్ చేసి మీ పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. తర్వాత ఆస్తి అంతా కూడా ఆయన పేరు మీద రాయించుకుని నువ్వు అవసరం లేదు అంటూ నిన్ను వదిలించుకుని మరొక పెళ్లి చేసుకున్నారు, అది కూడా నీ చెల్లిని. I think ఈ ప్లాన్లో పిన్ని కూడా భాగమయ్యి ఉంటుందని నా అభిప్రాయం అని అంటాడు దేవ్. దేవ్ ఆ మాట అన్న మరుక్షణం దేవ్ అంటూ కోపంగా దేవ్ మీదకే చెయ్యెత్తుతారు వసుగారు. ఎప్పుడు తన మీద చెయ్యి వేయని తల్లి అలా చెయ్యి వేయటంతో బాధగా అమ్మా అని అంటారు. వసుగారు కష్టంగా కోపాన్ని కంట్రోల్ చేసుకుని ఇంకొకసారి ఆయన గురించి తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను దేవ్, ఆయన నీ తండ్రి కన్న తండ్రి అన్న విషయం గుర్తుపెట్టుకో అని అంటారు వసుగారు. సారీ అమ్మా, నేను చెప్పింది అబద్ధమైతే కాదు కదా అని అంటాడు దేవ్. అబద్ధం దేవ్, నువ్వు చెప్పింది నూరుకి నూరు పాలు అబద్ధం. నీ తండ్రి ప్రేమ నీకు గుర్తు లేదనుకుంటా, కానీ నా భర్త ప్రేమ నాకు గుర్తు ఉంది. ఆయన నన్ను ఎంతగా ప్రేమించారు అనేది నాకు తెలుసు. అలాంటి ఆయన మీద అనవసరమైన నిందలు వేస్తే నేను అస్సలు ఊరుకోను. ఇంకా ఏమన్నా ఆస్తి కోసం నన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నారు అని. అసలు ఆయనకి నన్ను ట్రాప్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన కాలి గోటికి కూడా మేము పనికిరాము కాబట్టి. ఇంకా మీ పిన్నిని పెళ్లి చేసుకుంది నాకు ఇచ్చిన మాట కోసం. నేను చస్తాను అని బెదిరించి మరి మీ పిన్నితో పెళ్లి జరిపించాను. ఇంకా ముఖ్యమైన విషయం, ఆయన నన్ను వదిలించుకోలేదు, నేనే ఆయనకి దూరంగా వచ్చేశాను. కానీ ఆయన నన్నేమనలేదు. నిన్ను దూరం చేసినా కూడా ఒక్క మాట కూడా నన్ను అనలేదు. నువ్వెంత ఆయన్ని అసహ్యంగా చూసినా కూడా ఆయన నన్నేమనలేదు. ఎందుకు నేను నా కొడుకుకి ఇలా నన్ను దూరం చేస్తున్నావని ఏనాడు ప్రశ్నించలేదు. ఎందుకంటే ఆయనకి నా మీద అంత ప్రేమ. ఎప్పటికైనా నేను తిరిగి వస్తానని, నువ్వు ఆయన్ని డాడీ అని పిలుస్తావని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ నేను నాకన్నీ తెలిసి కూడా నా వల్ల నువ్వు నీ తండ్రిని ద్వేషిస్తున్నా మౌనంగా చూస్తూ ఉన్నాను తప్ప జరిగింది ఇది అని అన్న అసలు విషయం చెప్పలేదు. కానీ ఆయన ఏనాడు కూడా నన్ను ఫోర్స్ చేయలేదు. దేవుకి నిజం చెప్పు, నిజం చెప్పాలి అంటే ఫోర్స్ కాదు కదా, అసలు నన్ను ఏం అడగలేదు కూడా. మరి నీకెప్పుడు దేవుకి నిజం చెప్పాలి అనిపిస్తే అప్పుడు చెప్పు అని ఏం ఫీల్ అవ్వను. కానీ ఇప్పుడు తండ్రి అంటేనే అసహ్యం చేసే దేవ్ అప్పుడు నన్ను చూడటానికి కూడా ఇష్టపడతాడో లేదో అని అనేవారు. ఎందుకు అనేది తెలుసా? నీకు నిజం తెలిసిన తర్వాత ఆయన కోపంగా చూసినా ద్వేషించినా బాధపడతారు. కానీ అసలు ఆయన వైపు చూడటానికి కూడా ఇష్టపడకపోతే అస్సలు తట్టుకోలేరు. అసలు ఇదంతా కాదు, ఆయనకి నువ్వు దూరం అవటానికే కారణం నేను. అప్పుడు నా పిచ్చితనం వల్ల నా చెల్లి లైఫ్ బాగుండాలని ఆయనకి దూరంగా వచ్చింది నేను. కానీ నీకు తండ్రి ప్రేమని దూరం చేస్తున్నా అని అస్సలు ఆలోచించలేదు అంటూ అప్పటి వరకు మనసులో ఉన్న బాధ అంతా పోయేలా ఏడుస్తూ చెప్తారు వసు గారు. అమ్మా అంటూ వసు గారి దగ్గరికి వచ్చి ఆమెను హగ్ చేసుకుని, ప్లీజ్ అమ్మా కంట్రోల్, సారీ నేను అలా మాట్లాడకూడదు, కానీ నువ్వు ఇప్పటికైనా నిజం చెప్తావని నేనే కావాలని అలా మాట్లాడాను, ప్లీజ్ అమ్మా అంటూ ఆవిడ వెన్ను నిమురుతూ ఉంటాడు దేవ్ కన్నీళ్ళతో.
కానీ వసుగారు మాత్రం ఇన్నాళ్ళు బాధ అంతా కూడా బయటకు వచ్చేలా దేవ్ చుట్టూ చేతులు వేసి ఏడుస్తూ ఉంటారు. అలా చాలాసేపటి తర్వాత వసుగారు తేరుకున్నారు అని అనిపించి దేవ్ ఆవిడని దూరం జరిపి కళ్ళల్లో నీళ్లు తుడుస్తూ, సారీ అమ్మా, డాడీ గురించి అలా మాట్లాడి నీ మనసు బాధ పెట్టినందుకు అని అంటాడు. అంటే నువ్వు కావాలని అలా మాట్లాడావా దేవ్ అని అడుగుతారు వసుగారు. దేవ్ ఏం మాట్లాడకుండా పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి ఆవిడకిచ్చి ముందు ఇవి తాగు అని అంటారు. ఆవిడ అవి తాగిన తర్వాత, ఇప్పుడు చెప్పు అమ్మా, అసలేం జరిగింది, నువ్వు డాడీకి ఎందుకు దూరంగా వచ్చేసావు అని, ముఖ్యంగా డాడీకి పిన్నికి నువ్వే దగ్గర ఉండి ఎందుకు పెళ్లి చేశావు అని అడుగుతాడు దేవ్. చెబుతాను దేవ్, ఇన్నాళ్ళు నీకు చెప్పకుండా తప్పు చేశాను అంటూ దేవ్ వైపు చూస్తారు వసుగారు. చెప్పు అమ్మా, నువ్వు నిజం చెబుతావని ఇన్నాళ్ళు వెయిట్ చేశాను అని అంటాడు దేవ్. అంటే నీకు విషయం తెలుసా అని అడుగుతారు వసుగారు. మరి తెలుసుకోకుండా ఉంటానా? మనం ఇలా ఎందుకు దూరంగా వచ్చేసాము, నా చిన్నప్పుడు ఏం జరిగిందనేది నాకు తెలీదు, తెలుసుకో తెలుసుకోవాలని ప్రయత్నించాను, కొన్ని విషయాలు తెలిసాయి కానీ పూర్తిగా అన్ని విషయాలు కాదు. నువ్వు చెబితే అసలు ఏం జరుగుతుంది అనేది నాకు తెలుస్తుంది. చాలాసార్లు నిన్ను అడగాలి అని అనుకున్నా అమ్మా, కానీ నీకు మళ్ళీ ఆ విషయాలు గుర్తు చేసి బాధ పెట్టడం ఇష్టం లేక అడగలేదు, నువ్వే చెబుతావని వెయిట్ చేశాను అని అంటాడు దేవ్. నిజమే దేవ్, నీకు నేను ఎప్పుడో ఈ విషయాన్ని చెప్పి ఉండాల్సిందే. నా ఫ్రెండ్ చెప్పే వరకు కూడా నాకు ఈ విషయం నీకు నాకు ఈ ఆలోచన రాలేదు. ఎంతసేపు నా చెల్లి గురించి, తనకు పుట్టిన కూతురు గురించి ఆలోచించాను కానీ నా కడుపున పుట్టిన కన్న కొడుకు గురించి ఆలోచించలేదు అని నా ఫ్రెండ్ చెప్పే వరకు నాకు తెలియలేదు అని అంటారు వసుగారు బాధగా. It's okay అమ్మా, నువ్వు ఇప్పుడు బాధపడకు, అసలు ఏం జరిగింది అనేది చెప్పు అని అంటాడు దేవ్. సరే అంటూ వసుగారు పుట్టిన దగ్గర నుంచి ఆవిడ లైఫ్ ఎలా ఉంది, తల్లిదండ్రుల గురించి, ఊరు గురించి, అలాగే కళ గురించి, తర్వాత తన్ని మోహన్ గారు చూసి ప్రేమించడం, పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకోవడం, ఎంత హ్యాపీగా ఉన్న లైఫ్లోనికి దేవ్ రావటం, ఇంకా హ్యాపీగా అవటం, తర్వాత కళ తన లైఫ్లోకి ఎలా వచ్చారు, తర్వాత మోహన్ గారి లైఫ్లోకి ఎలా వచ్చారు అనేది ప్రతి ఒక్కటి తన లైఫ్లో జరిగిన ప్రతి విషయం, ఆఖరికి వసు గారికి పాప పుట్టి చనిపోవడం, ఆ పుట్ట చనిపోవటానికి కారణం కళ అని కూడా చెప్పటం, హాస్పిటల్లో కళ మాట్లాడిన మాటలు, ఆ తర్వాత ఇంట్లో నుంచి వచ్చేయడం, మోహన్ గారు బ్రతిమలాడిన రానని ముందే చెప్పడం, ఏది దాచకుండా ప్రతి విషయం కూడా దేవుకి చెప్తారు వసుగారు. అంతా ఉన్న దేవుకి చాలా అనుమానాలు కలుగుతాయి, కానీ వాటిని ఏం బయట పెట్టకుండా మౌనంగా ఉండిపోతాడు. అంతా చెప్పిన వసుగారు ఏడుస్తూ దేవ్ వైపు చూసి, నన్ను క్షమించినందు, ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం వల్ల ఇన్నాళ్ళు నీ తండ్రి ప్రేమని నీకు దూరం చేశాను. నువ్వు నీ నీ తండ్రిని ద్వేషించడానికి కారణమయ్యాను. నిజం చెప్తున్నా కన్నా, నువ్వంటే ఆయనకి చాలా ఇష్టం. నీ మంచి కోరుకున్న వ్యక్తిలో నాకంటే ముందు వ్యక్తి ఆయనే ఉంటారు. ఇప్పటికైనా ఆయన్ని దగ్గరికి తీసుకుంటావా అని అడుగుతారు వసు గారు దీనంగా. దేవ్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. దేవ్ సైలెంట్గా ఉండటంతో ఇంకా వసు గారు ఆ విషయాన్ని పొడిగించకుండా, సరే నీకు నచ్చినట్లే చెయ్యి, నేను నిన్ను బలవంత పెట్టను అని అంటారు.
దేవ్ అయినా కూడా నోరు విప్పడు. ఇద్దరి మధ్య మౌనం. నిజమంతా చెప్పినా దేవ్ నిర్ణయం ఏంటో తెలియక మౌనంగా వసుగారు ఉంటే మరేదో ఆలోచనలో దేవ్ ఉంటాడు. కొంత సమయం తర్వాత వసుగారి వైపు చూసి కొన్ని ప్రశ్నలు అడగనా అమ్మా, నిజం చెబుతావా అని అడుగుతాడు. ఏంటి నందు అని అడుగుతారు వసుగారు. నిజంగా నాకు ఒక చెల్లి పుట్టి చనిపోయిందా అని అడుగుతాడు దేవ్ తల్లి వైపు చూస్తూ. అప్పటి సంగతులను గుర్తు చేసుకుని వస్తున్న కన్నీటిని బలవంతంగా ఆపుకుంటూ అవును అన్నట్లు చిన్నగా తల ఊపుతారు. చెల్లి చనిపోవటానికి కారణం పిన్నినా అని అడుగుతాడు. దానికి వసుగారు ఏం మాట్లాడరు. ఎందుకంటే సమాధానం కూడా ఆవిడకి చెప్పాలి అని అనిపించటం లేదు. అందుకే మౌనంగా ఉండిపోతారు. వసుగారు మౌనంగా ఉండటంతో దేవ్ ఒక్క నిమిషం ఆవిడ వైపు చూసి, నువ్వు పిన్ని ఒకే తల్లి పుట్టిన పిల్లలు కాదా అని అడుగుతాడు దేవ్. తండ్రి ఒక్కరే అని అంటారు వసుగారు. దేవ్ ఇంకేం మాట్లాడకుండా ఒక్క నిమిషం సైలెంట్గా ఉండి తర్వాత వసుగారి వైపు చూస్తూ, ఆకలిగా ఉంది, డిన్నర్ చేద్దామా అమ్మ అని అంటాడు. వెంటనే వసుగారు కంగారుగా, అయ్యో అవునా కన్నా, పద, ఇప్పటికే లేట్ అయింది అంటూ అప్పటి వరకు పదే పడిన బాధని మర్చిపోయి ఒక తల్లిగా బిడ్డ ఆకలి కోసం ఆలోచిస్తారు. పద అని తల్లి చేతిని పట్టుకుని లోపలికి తీసుకువెళ్తూ అప్పటి గారు అప్పటి వరకు వసుగారు మాట్లాడింది రికార్డ్ అంతా కూడా సేవ్ చేసి ఫోన్ పాకెట్లో పెట్టుకుంటాడు. దేవ్కి స్వయంగా ఆవిడే తినిపిస్తారు. దేవ్ కూడా తల్లికి తినిపించి ఏం ఆలోచించకుండా పడుకో అమ్మ అని అంటాడు. ఒకసారి మీ నాన్నగారు గురించి ఆలోచించునందు అని అంటారు ఆవిడ. దేవ్ చిన్న స్మైల్ ఇచ్చి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతాడు. వసుగారు దేవ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడని అనుకుంటూనే ఆ రోజు కలత ఆ రోజు రాత్రి కలత నిద్ర నిద్రపోతారు. రూమ్కి వచ్చిన దేవ్ తల్లి చెప్పింది రికార్డ్ మరొకసారి విచ్చి మరొకసారి విని తనకి వచ్చిన అనుమానాలను తీర్చుకునే పనిలో పడతాడు. ఆ నైట్ అంతా కూడా ఫుడ్ తీసుకుని అందరూ కూడా పక్కనే ఉన్న పిల్లల దగ్గరికి వెళ్తారు. అప్పటికే పిల్లలందరూ కూడా వీళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. చిన్నును చూడగానే అక్క అంటూ వెళ్ళి చిన్ను చుట్టూ చేరిపోతారు. హలో, ఇక్కడ మీ యొక్క అక్క మీ అక్క ఒక్కటే కాదు, మేము కూడా ఉన్నాము అని అంటారు మిగిలిన వాళ్ళు. అందరూ చిన్ను నుంచి దూరం చూసి మీరు ఉన్నా మాకు ఫస్ట్ మా అక్కే అని అంటారు అందరూ ఒకేసారి. అబ్బో అని అందరూ మూతు ముడిస్తే బర్త్డే పాప మాత్రం నాకు మా పప్ప కావాలి అంటూ వెళ్ళి శ్రీకాంత్ గారిని చుట్టుకుంటుంది. హ్యాపీ బర్త్డే చిట్టి తల్లి అని భవ్య నుదుటిని ముద్దు పెట్టి విష్ చేస్తారు శ్రీకాంత్ గారు. Thank you పప్ప, అయినా ఈరోజు మీరు చాలా లేట్గా నాకు విష్ చేశారు, నేను మీ మీద అలిగాను అని మూతి ముడుచుకుంటూ అంటుంది భవ్య. సారీ బంగారం, నేనే క్యాంప్కి వెళ్ళాను, మధ్యాహ్నం వచ్చాను, ఇదిగో అక్కడ నీ బర్త్డే గిఫ్ట్ కూడా తీసుకున్నా అని ఒక చైన్ తీసి భవ్య మెడలో వేస్తారు శ్రీకాంత్ గారు. వావ్ పప్ప, చాలా బాగుంది అని హ్యాపీగా అంటుంది భవ్య. అవునా అని చిన్న స్మైల్ ఇచ్చి పిల్లల కోసం తెచ్చిన గిఫ్ట్స్ అన్ని కూడా ఇస్తారు శ్రీకాంత్ గారు.
అది చూసి, అంటే డాడీ మీకంతా గుర్తు ఉందా ఈరోజు భవ్య బర్త్డే అని అని అడుగుతుంది చిన్ను. హా, నా చిట్టు తల్లి బర్త్డే ఎలా మర్చిపోతాను, అసలే ఈరోజు మా అమ్మ పుట్టినరోజు కూడా అని కొంచెం ఎమోషనల్ అవుతారు. మీ అమ్మ నేను ఇక్కడే ఉన్నా కదా పప్పా, ఇంకేంటి అని ఆయన కన్నీళ్ళు తుడుస్తూ అంటుంది భవ్య. హా, మా అమ్మ నా చిట్టి తల్లి అని భవ్య వైపు చూసి కేక్ కట్ చేద్దామా అని అడుగుతారు. సరే అని అందరూ కూడా లోపలికి వెళ్తారు.